అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, హస్తబలము సేవకులయెడల కనపరచబడును. యెషయా అరవై ఆరు పద్నాలుగు. యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడును. Praise lord. అవును, కీర్తన నూట పద్దెనిమిది పదహారు, యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమైన, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. బహు అద్భుతమైన విషయం ఏమిటంటే యోబు ఇరవై ఆరు పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు, ఆయన హస్తము పారిపోవు సర్పమును పొడిచెను, ఇది ఆయన కార్యములో స్వల్పము. కీర్తన ఇరవై ఒకటి ఎనిమిది, ఆయన హస్తము తన శత్రువులందరినీ చిక్కించుకొనును, తన దక్షిణ హస్తము తను ద్వేషించు వారిని చిక్కించుకొనును. అలాగే ఆమోసు తొమ్మిది రెండు చూస్తే, మరి యెహోవా తన శత్రువులను గూర్చి ఇలాగూ సెలవి చెప్పుచున్నాడు, వారు నా పాతాళం వారు పాతాళంలో చొచ్చిపోయినను అచ్చటి నుండి నా హస్తం వారిని బయటికి లాగును, ఆకాశంలోకి ఎక్కిపోయినను అచ్చటి నుండి వారిని దింపి తెచ్చేదను అంటున్నారు ఆయన. Praise lord. మరి కీర్తన పదిహేడు పద్నాలుగులో తన హస్తబలము చేత మనల్ని రక్షించువాడు. ఇంకను అద్భుతమైన సంగతులు ఏమిటంటే ఎజ్రా నాలుగు ఏడో అధ్యాయం ఆరో వచనం ఎనిమిదో వచనం ఇరవై ఎనిమిదో వచనాలు చూస్తే, శాస్త్రి అయిన ఎజ్రా ఎజ్రా జీవితంలో దేవుని హస్తం తనకు తోడై ఉన్నందున అతడు ఏ మనవి చేసినా రాజు అనుగ్రహించి అనుగ్రహిస్తూ వచ్చాడు. ఎజ్రా బలపరచబడుతూ వచ్చాడు. తాను చేసిన మరి పనులు సఫలమవుతూ వచ్చాయి. ఎజ్రా దేవుని మందిరం కట్టట్లో దేవుని హస్తం అతనికి మరి హస్త ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. Praise lord. ఆదికాండం నలభై తొమ్మిది ఇరవై నాలుగు, యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలం వలన అతని విల్లు బలమైనదగును. Praise lord. నిర్గమ పదిహేను ఆరో ఆరో వచనం పదహారో వచనం చూస్తే, యెహోవా దక్షిణ హస్తము శత్రువుని చితక కొట్టును, యెహోవా తన ప్రజల అద్దరికి చేరు వరకు, తాను సంపాదించుకొనిన తన ప్రజల అద్దరికి చేరు వరకు తన బాహుబలము చేత పగవారు రాతి వలె కదలకయుందురు. Praise lord. లూకా సువార్త ఒకటో అధ్యాయం అరవై ఆరో వచనం చూస్తే, ప్రభు హస్తం అతను తోడై ఉండెను గనుక జెకర్యా తన కుమారుడైన యోహాను గూర్చి చెప్పిన సంగతులను విన్నవారందరూ ఈ బిడ్డ ఎలాంటి వాడగునని వాటిని మనస్సులో ఉంచుకొనిరి అని వ్రాయబడటం చూస్తున్నాం. అపొస్తలుల కార్యము నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం, దేవుని సంకల్పములు ఏవి జరగవలనో అన్నది మరి దేవుని హస్తమే ముందుగా నిర్ణయిస్తూ ఉంటుంది అని లేఖన భాగాలు తెలియచేస్తున్నాయి. అపొస్తలుల కార్యము పదకొండు ఇరవై ఒకటి చూస్తే, ప్రభు హస్తం వారు తోడై ఉండెను గనుక వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి. అలాగే మరో మాట అపొస్తలుల కార్యము ఏడో అధ్యాయం యాభై వచనం, ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము, ఇవియును ఆయన హస్తకృత్యములు హస్తకృత్యములే కదా.
యోబు గ్రంథం ఇరవై ఏడు పదకొండులో చెప్పబడినట్లుగా దేవుని హస్తం అంటే సర్వశక్తుడగు దేవుని చేయి చేయు క్రియలను క్రియలను గురించి బోధించబడతా ఉంది ఈ లేఖన భాగాలన్నీ కూడా. అందుకే అందుకే ఆయన హస్తబలం వలన తన క్రియలు క్రియలను చేస్తూ తన సేవకుల ఎడల తన కా మరి తన చెయ్యి బలమును కనపరుస్తూ కనపరచువాడై ఉన్నాడు. ప్రైజ్లా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీ హస్త బలము వలన మా ఎడల మీరు చేయు వాటికి వాటి కార్యములు, అద్భుత కార్యములు, సాహస కార్యములు బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ముఖ్యంగా మీరు మీ సేవకులకు మీ హస్తబలమును రుజువు చేస్తూ నా పట్ల మా పట్ల మీరు చేసే ఆ గొప్ప అద్భుతలను గూర్చి అద్భుతములను బట్టి ఎల్లవెల్లలా కృతజ్ఞతతో జీవిస్తూ మేమును నమ్మకంగా మీ క్రియలను కొనసాగించినట్టు కృపాభాగ్యమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మనకు వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.